Hi friends, welcome to Shiva tutorial. Friends, 8th, 6th, 7th, 8th పీడిఎఫ్లు చాలామంది దగ్గర ఉన్నాయి కదా. అది నెక్స్ట్ 9th, 10th అనేది మీకు ఇవ్వాల్సి వచ్చింది, ఇవ్వాలి నేను. అయితే 9th సపరేట్గా ఇచ్చి 10th సపరేట్గా ఇస్తాను. ఎందుకంటే ఈ 9th almost complete అవుతుంది, కానీ 10th అనేది ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ చాలా అంటే చాలా ఎక్కువ ఉంది, దాని కంటెంట్ చాలా ఎక్కువ ఉంది. ఖచ్చితంగా అది టైం పట్టచ్చు. ఆ లోపల మీరు 9th రాసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 9thను ఫస్ట్ ఇస్తాను. అంటే నేను మొన్నటి వరకు ఏం చెప్పానంటే 9th మరియు 10th కలిపి ఇచ్చేస్తానని చెప్పి చెప్పాను, ఓకేనా. ఇంకోటి 8th biology కాదు, 8th PDF ఉంది కదా, అది మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి. ఆల్రెడీ మీకు 2 పీడిఎఫ్లు పంపాను, ఆ 2 పీడిఎఫ్లు చూసుకోండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. అప్పటికి ఇంకేమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తే నేను రియాక్ట్ అవుతాను. ఇది 9th biology. 9th biology ఒకటే ఉంటుంది, ఇది 9th sem 1 ఉంటుంది, అంటే సెమ్ 2 ఏముండదు. ఇది 9th biology. దీని తర్వాత అది నేనే రాస్తున్నాను, ఖచ్చితంగా మీకు నీట్గా అందించడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటిదంటే చాలామంది ఈ పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, తీసుకుని ఏం చేస్తున్నారంటే చాలామందికి పంపించడం జరుగుతుంది, మామూలుగానే పంపించేస్తున్నారు. నాకు మొన్న విషయం తెలిసింది. అది ఏందనంటే ఈ పీడిఎఫ్ అనేది రెడీ అవ్వడానికి నేను చాలా కష్టపడ్డాను. ఇది మామూలుగా రాసింది కాదు, ఇది మీరు చాలా లైట్ తీసుకుంటున్నారేమో నాకు తెలియదు, కానీ నేను చాలా అంటే చాలా కష్టపడి రాశాను. దీన్ని ఏం చేస్తున్నారంటే చాలామంది ఈజీగా అవతల వాళ్ళకి ఫార్వర్డ్ కొట్టడమే కదా అని చెప్పేసి లాంగ్ ప్రెస్ చేస్తున్నారు, వెంటనే ఫార్వర్డ్ కొడుతున్నారు. నేను ఇవ్వటమే ఇప్పుడు దీన్ని ప్రింట్ చేయటి లేకపోతే టైప్ చేసి చేయట్లేదు, నేను దీన్ని రాసి మీకు అందించడం జరుగుతుంది. కంటెంట్ వెతికి రాయటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని, కానీ చాలామంది చాలా లైట్ తీసుకుంటున్నారు. 9th 10th ఏంది బ్రో, ఇంకా ఏంది బ్రో, దాన్ని అసలు రాయటం అనేది నాకు చాలా కష్టంతో కూడుకున్న పనిని. ఇంకా నాకు దీన్ని మీకు ఇవ్వాలి అని చెప్పి ఎట్లయినా సరే నేను ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే నోట్స్ ప్రిపేర్ చేయడానికి చూస్తున్నాను. కాబట్టి దయచేసి మీరు ఫార్వర్డ్ చేస్తున్నారంటే కాంపిటీషన్ పెంచుతున్నట్లే లెక్క. ఫార్వర్డ్ చేస్తున్నారంటే ఇప్పుడు బయట మామూలుగా టిఫిన్ చేయడానికి పోతేనే 60 రూపాయలు 70 రూపాయలు అవుతుంది ఒక ఇద్దరు కలిసిపోతేనే. అలాంటిది మన జీవితాన్ని మార్చేది ఇది. ఇంత కంటెంట్ ఎక్కడ ఇవ్వట్లేదు అసలు. ఎన్సీఈఆర్టీ అని చాలా బుక్స్ ఉన్నాయి మార్కెట్లో, కానీ ఇంత కంటెంట్ మీకు ఇవ్వట్లేదు. ఇంత కంటెంట్ని నేను చాలా తక్కువ ధరకి, సరే మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాం కదా, మరలా మనమే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా అని మరలా ఏ అభ్యర్థి ఫోన్ చేసినా, ఏ ఆస్పిరెంట్ ఫోన్ చేసినా సరే ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతూ వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ అంత చేస్తుంటే దీన్ని చాలామంది చాలా ఈజీగా స్ప్రెడ్ చేసేస్తున్నారు. కాబట్టి దీన్ని అసలు స్ప్రెడ్ చేయకూడదని నేను అనుకుంటున్నాను. మీకు అసలు మాకు వద్దు బ్రదర్ అని అంటే నేను ఇక్కడితో ఆఫ్ చేస్తాను. ఇవి ఇక్కడ ఇవ్వటం కూడా బంద్ చేస్తాను. ఎందుకనంటే నేను ఎంత కష్టపడి రాస్తున్నాను అనేది మీరు గుర్తించలేకపోతున్నారు. అంటే చాలామంది కాదు, చాలామంది నాకు పర్సనల్గా ఫోన్ చేసి కూడా బ్రదర్ పీడిఎఫ్ చాలా బాగుంది, దీన్ని మేము అసలు ఇంత కంటెంట్ ఉందని అనుకోలేదు ఫస్ట్లో అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు చాలామంది నాతో మాట్లాడారు, చాలా మంచిగా మాట్లాడారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే చాలా ఈజీగా స్ప్రెడ్ చేస్తున్నారు. స్ప్రెడ్ అయిపోయింది ఆల్రెడీ. కానీ మరీ ఆ 59 రూపాయలు ఆ 79 రూపాయలు పెట్టే దగ్గర కూడా మీరు స్ప్రెడ్ చేస్తున్నారంటే ఈజీగా కాంపిటీషన్ అది క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు పంపేటప్పుడు బాగానే ఉంటుంది, రేపు నాడు అది మిస్ అయింది అనుకో మరలా పంపమంటారు, మరలా పంపమంటారు. ఇలా ఏమవుతుందనంటే అవతల వ్యక్తికి ఈ పీడిఎఫ్ అనేది నా కష్టం అనేది ఏమవుతుందంటే చాలా ఈజీ అయిపోతుంది, చాలా ఈజీ అయిపోతుంది. ఆ కష్టాన్ని గుర్తించలేకపోతే చదవలేడు. ఇప్పుడు రూపాయి పెట్టినా సరే మనం పెట్టినామనే మనకు ఆ ఇది అనేది ఉంటుంది. నేను రూపాయి పెట్టాను, లేకపోతే నేను 79 రూపాయలు పెట్టాను, నేను 100 రూపాయలు పెట్టాను అనేది ఆ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. లేదనుకోండి ఈజీగా వస్తుంది కదా అని చెప్పేసి చదవను కూడా చదవలేడు. కాబట్టి దయచేసి అలాంటివి చేయకండి. ఇప్పుడు నేను 9th అనేది ఇస్తాను, 9th తర్వాత 10th ఇస్తాను. 9thలో ఇదిగో నేనే రాస్తున్నాను చూడండి. 9th ప్రతిది కూడా ఇంత ఎవరు రాయరు ఫ్రెండ్స్. మీరు మీకు తెలుసో తెలవదో ఇక్కడ చూడండి. కణ ఈ నిర్మాణాలు ఏంటి, ఏ నిర్మాణాలు చూడండి. ఇక్కడ నేను విత్ డయాగ్రామ్స్తో సహా నీట్గా రాశాను. ఇక్కడ చూడండి, జీవరాశులు వేటితో నిర్మితమవుతాయి. మన రాబర్ట్ హుక్ 1665 సంవత్సరంలో చెట్టు యొక్క బెరడును తరిచినప్పుడు ఇవే కనబడ్డాయి ఆయనకి. వాటిని నేను డయాగ్రామ్ వేసి ఇప్పుడు మరలా మీకు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత చేస్తుంటే చాలామంది చాలా లైట్ తీసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే దయచేసి ఫ్రీగా ఇవ్వండి అని మాత్రం అంటే చాలామంది వాళ్ళ యొక్క కష్టాలు చెప్పి బ్రదర్ మాకు ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉంది అని చెప్పి చెప్తున్నారు. చాలామందికి నేను ప్రొవైడ్ చేయడం జరిగింది. అది నా వాళ్ళ పర్సనల్గా వాళ్ళకి తెలుసు. కాబట్టి దయచేసి ఆ విధంగా మాత్రం అడగకండి. ఎందుకనంటే ఇది మీరు ఖచ్చితంగా అమౌంట్ పెట్టి తీసుకుంటేనే మీకు ఖచ్చితంగా చదవాలన్న ఇంట్రెస్ట్ మీకు వస్తుంది. ఇప్పుడు టైప్ చేసింది లేకపోతే నా కింద ఒక ఐదుగురు ఆరుగురు ఉండి వాళ్ళ చేత రాపిచ్చింది కాదు కదా, ఇది నేను కష్టపడి నేను రాసింది. ఇది రాయడానికి ఎంత కష్టపడుతుంది అనేది మీకు తెలియదు అది. అందుకని ఖచ్చితంగా ఈ పీడిఎఫ్కు నేను ఒక మేబీ ఒక 4-5 డేస్లో ఖచ్చితంగా అవైలబుల్ తీసుకొస్తాను. 9th మాత్రమే తీసుకొని వస్తాను, 10thని తీసుకొని రాలేను. ఇంకా చాలామంది 6th 7thలో ఏమేమి ఉంటాయి, 8thలో ఏముంటాయి అని అడుగుతున్నారు. మరలా ఇంకొకసారి వారి కోసం చెప్తున్నాను చూడండి. 6th 7thలో బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ కలిసే ఉంటాయి. 8thలో వచ్చేసి బయాలజీ ఒక్కటే సపరేట్ వెళ్ళిపోతుంది, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కలిసి ఉంటాయి. ఓకేనా, అర్థమవుతుంది కదా. 9thలో కదా అదే విధంగా ఉంటుంది, 10thలో అదే విధంగా ఉంటుంది. అవి చూసి కూడా కెమిస్ట్రీ ఏది, కెమిస్ట్రీ లేదేంది బ్రో అని అంటున్నారు. కనీసం పీడిఎఫ్ ఓపెన్ చేసి చూస్తే కదా మనకు అర్థమవుతుంది దాంట్లో ఫిజిక్స్ ఉందా, కెమిస్ట్రీ ఉందా, లేకపోతే రెండు ఉన్నాయని. కాబట్టి ఖచ్చితంగా చూసుకోండి. చూసుకొని ఏదైనా డౌట్ ఉంటే అప్పుడు నాకు చెప్పండి. ఈ విధంగా నీట్గా డయాగ్రామ్స్ కూడా వేయటం జరిగింది. కాబట్టి అసలు దీన్ని మామూలుగా అయితే అసలు ఇవ్వకూడదు అనుకున్నాను, పీడిఎఫ్స్ని ఇవ్వకూడదు అనుకున్నాను. కాకపోతే కొంతమంది అభ్యర్థులు సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కొంతమంది ఉన్నారు.
కాకపోతే వాళ్ళ కోసం ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకనంటే కంటెంట్ బయటకు వెళ్తే మరలా నాకు ఇబ్బంది అవుతుంది, బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అందరూ దీన్ని పట్టుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా దాంట్లో కరెక్ట్ చదివినోడే పైకి వస్తాడు. ఇప్పుడు మీరు డబ్బులు పెట్టుకుంటున్నారు, కొని అవతల వ్యక్తికి ఈజీగా ఇస్తున్నారు అనుకో, మీరు కాంపిటీషన్ ఏం చేస్తున్నారంటే పెంచుతున్నట్లే. ఇంకోటి ఏంటంటే నేను ఒక 2-3 నెలలు ఆగిన తర్వాత ఈ బుక్నే మార్కెట్లోకి పంపిద్దామని చూస్తున్నాను. అప్పుడు నేను దీన్ని ప్రింట్ తీయాలని పోయినప్పుడు కొంతమంది అడిగారు, బ్రో కంటెంట్ బాగుంది మరి ఇస్తారా, నేను మాట్లాడతాను అది ఇది అన్నారు. నేను ఎవరైతే డబ్బులు ఎక్కువగా పెట్టలేరో, పేద విద్యార్థుల కోసం కొంతమంది పెట్టలేని వాళ్ళు ఉంటారు కదా, వద్దు అని చెప్పేసి ఎక్కువ ప్రైజ్ ఎందుకు అని చెప్పేసి, ఒకవేళ పబ్లిషర్స్కి ఇస్తే ఎక్కువగా అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు, మీరు తీసుకొని మీకు ఇస్తారేమోనని నేను దీన్ని ఆ రోజు నేను ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈజీగా మీరు స్ప్రెడ్ చేయటము, దానివల్ల ఏమవుతుందనంటే నాకు ఇంట్రెస్ట్ పోతుంది. అసలు రాయాలా రాయొద్దని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొంతమంది కోసం ఖచ్చితంగా రాయాలనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటిదంటే సైన్స్, క్వాంట్ అండ్ రీజనింగ్ అంటే కరెంట్ అఫైర్స్, జనరల్ అవేర్నెస్ అదేముంది మనం చదవచ్చు వాటిని. వీటికి ఎవరైనా మీరు తీసుకోవాలనుకుంటే ఆఫ్లైన్ కానీ, ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకోవాలనుకుంటే మరీ ఎక్కువ ఏం చెప్పను నేను. అంటే రోజుకి ఒక 4 అవర్స్, 2 అవర్స్ 2 అవర్స్ కింద డివైడ్ చేసుకొని కానీ 6 అవర్స్ కానీ డిసైడ్ అవ్వలేదు ఇంకా అది ఎన్ని అవర్స్ చెప్పాలనేది. ఈ ఎల్బీ నగర్కి దగ్గరలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఆఫ్లైన్ కూడా చెప్తాను. ఎలా చెప్తానంటే ఖచ్చితంగా ఆ ప్రాబ్లం అనేది మీకు కంప్లీట్గా దిగేటట్టు, అంటే ఏటి నుంచి ఏ ప్రాబ్లం ఇచ్చినా సరే మీరు చేయగలిగేటట్లే చేస్తాను. ఎందుకనంటే నేను అప్డేటెడ్లో ఉన్నాను. 2024లో రాసిన ఎగ్జామ్ డిసెంబర్లో రాశాను నేను ఎగ్జామ్, అప్డేటెడ్గా ఉన్నాను. ఎప్పుడో పూర్వం 2019లో అప్పుడు రాసిన వ్యక్తిని కాదు నేను. నేను ఆల్రెడీ అప్డేటెడ్లో ఉన్నాను పర్సన్ని. నాకు తెలుసు ఏ విధంగా క్వశ్చన్స్ ఇస్తున్నారు, మ్యాథ్స్ అదేవిధంగా రీజనింగ్లో ఏ విధంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, వాటిని తొందరగా ఏ విధంగా పెట్టాలి అనేది కూడా నాకు తెలుసు. నేను ఒకసారి డెమో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫీజు కూడా హెవీగా ఉంటుందని అనుకోమాకండి, తెలుసు నాకు ప్రతి ఆస్పిరెంట్ పరిస్థితి తెలుసు. ఎక్కడి నుంచో కష్టపడి అక్కడ ఇల్లును వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి చదివే వాళ్ళు చాలామంది ఉన్నారు, తెలుసు. కాబట్టి ప్రైజ్ మీరు అనుకున్నంత ఏముండదు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఒక ఎక్కువ మంది ఉంటే నేను ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే నా నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ పీడిఎఫ్స్ మీకు కావాలి అని అంటే నేను ఆల్రెడీ నెంబర్స్ ఇచ్చాను, వాటి యొక్క చూసుకోండి. లేకపోతే నెంబర్ చెప్తాను చూడండి. 7780601429 అనే నెంబర్కి ఫోన్పే are Google pay చేసి 6th, 7th and 8th పీడిఎఫ్లు తీసుకోండి. ఈ ఒక్కరోజుకి అది పెడదాం అనుకున్నాను, మొన్నటితోటే పెట్టాను. కాకపోతే కొంతమంది బ్రో తగ్గించండి, మేము కొంచెం లేట్ అయింది, మా దగ్గర డబ్బులు లేక అన్నారు. కాబట్టి ప్రెజెంట్ అంతే ఉంది. కుదిరితే ఈరోజు లేకపోతే రేపు పెంచేస్తాను. కాబట్టి ఇంకా ఎవరైనా తీసుకోకపోతే తీసుకోండి. అవి మీ దగ్గర ఉంటే మీరు చదువుతారు, అంతేగాని ఫార్వర్డ్ చేసుకొని అలా చదువుకోవటం వల్ల కూడా మీకు కొన్నామనే ఫీలింగ్ కూడా ఉండదు. దాన్ని చాలా అంటే చాలా నెగ్లెక్ట్ చేస్తారు. కాబట్టి చూడండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇక నుంచి మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ కూడా ఖచ్చితంగా రోజు వీడియోస్ చేస్తాను. ఓకేనా? Okay, thank you.